ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా కీర్తనలు నూట రెండవ కీర్తన ఒకటి నుంచి మూడు వచనాలు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము. నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుము. నాకు చెవియొగ్గుము, నేను మొరలుడి నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. పొగ ఎగిరిపోవునట్లుగా నా దినములు తరిగిపోవుచున్నది, పొయ్యిలోనిది కాలిపోయినట్లుగా నా ఎముకలు కాలిపోయి ఉన్నవి. అలాగునే ఏడవ వచనము, రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె ఉన్నాను. గమనించండి ప్రియులార, కీర్తనాకారుడు ప్రాణముతో విసిగిపోయిన వాడుగా ఉండి దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. తన శ్రమల మధ్య అందరూ విడిచిపెట్టగా ఒంటరిగా ఉన్నాడు. రాత్రి కంటి మీద కునుకు లేనివాడుగా కన్నీటి భరితుడై సహాయము కొరకు దేవుని వైపు కన్నులెత్తినవాడుగా ఉన్నాడు. అయితే ఒంటరిగానున్న ఈ భక్తుని జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తును చూడగలం. మొదటగా ఒంటరి కాని ప్రభు అయిన యేసుక్రీస్తుగా ఉన్నాడు. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు మనం గమనించినప్పుడు ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఎంతమంది అనగా వారి లెక్క కోట్ల కొలది. ఆయనను ఆరాధిస్తూ ఉన్నారు. ఆయన దూతల మధ్య ఉన్నవాడుగా ఉన్నాడు. అంతేకాక యుగాయుగాల దూతల మధ్య ఆరాధింపబడుచున్న దేవుడు భూలోకానికి మానవుడై ఒంటరివాడై దిగివచ్చాడు. రెండవది, ఒంటరిగానున్న ప్రభు అయిన యేసుక్రీస్తు పాప మానవాళి రక్షణ నిమిత్తము శరీరధారి అయి భూలోకంలో జన్మించాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనం ప్రకారము ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య ఆయన నివసించెను. ఆయన భరించవలసిన సిలువ సర్వ మానవాళికి రావలసిన ఉగ్రతకై ఒంటరిగా ప్రార్థించాడు. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఆయన జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. గమనించండి ప్రియులారా, మనం ఇక్కడ గమనించినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వెంబడించినట్టు శిష్యులు అందరూ విడిచిపెట్టారు. ఆఖరికి పరలోకపు తండ్రి విడిచి ఒంటరిగా సర్వమానవాళి ఉగ్రత భరించాడు.
ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సమక్త అని బిగ్గరగా కేకవేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థం. అంతేకాక ఆయన ఒంటరి కాదు, సమాజంలో ఉన్న యేసుక్రీస్తుగా ఉన్నాడు. కీర్తనలు ఇరవై రెండవ కీర్తన ఇరవై రెండవ వచనములో, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచెదను, సమాజ మధ్యమున నిన్ను స్తుతించెదనని తెలియజేస్తూ ఉన్నాడు. ఒంటరిగా మహోగ్రత అనుభవించి సమాధి నుండి తిరిగి లేచి సమాజము మధ్య నిన్ను స్తుతించెదనని అన్ను అంటూ ఉన్నాడు. నేడు కోట్ల కొలది దూతల మధ్య ప్రభు అయిన యేసుక్రీస్తు ఆరాధింపబడుచూ ఉన్నాడు. ప్రియులారా, ఒకప్పుడు దేవుడు లేని వారము, నిరాకరింపబడి ఒంటరిగా ఉన్నవారమే. అయితే ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పదకొండు నుంచి పన్నెండు వచనాలు చూస్తే, కాబట్టి మునుపు శరీర విషయములు అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేనివారనబడిన మీరు ఆ కాలమందు ఇజ్రాయేలులతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటురని మీరు జ్ఞాపకము చేసుకునడని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే యేసు క్రీస్తుని రక్షకునిగా అంగీకరించగా యూదులతో ఏకముగా చేయబడి గొప్ప సమూహముగా చేయబడ్డాం. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమును కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయలను ఏకము చేసెను. కనుక ప్రియమైన వారలారా, అందుకే సంఘము రొట్టె విరుచు కూడికలో క్రీస్తును జ్ఞాపకము చేసుకుని ఆరాధించాలి. యుగాయుగాలు ఒంటరిగా నరకంలో కాలిపోయే మనలను యుగాయుగాలు ఆరాధించు భాగ్యము, ఆ భాగ్యాన్ని పొందిన మనమెంతో ధన్యులం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.